వైకాపా అరాచకాలపై కేంద్ర ఎన్నికల కమిషన్ స్పందించినట్లుగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం స్పందించడం లేదని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు బొండా ఉమామహేశ్వరరావు ఆరోపించారు. విజయవాడ నార్త్ ఏసీపీ ప్రసాద్, నున్న సీఐ దుర్గాప్రసాద్ వైకాపా తొత్తుల్లా పనిచేస్తున్నా CEO మీనా చర్యలు తీసుకోలేదన్నారు. ఎస్టీ సర్వేయర్పై వైకాపా కార్పొరేటర్ భర్త దాడి చేసినా నామమాత్రపు కేసులు పెట్టడం వెనుక మర్మమేంటని నిలదీశారు. వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే కేంద్ర ఎన్నికల సంఘానికి, కొత్త డీజీపీకి ఫిర్యాదు చేస్తామని బొండా హెచ్చరించారు.
విజయవాడ నగరంలో ఉన్నటువంటి నార్త్ ఏసీపీ ప్రసాద్, అలాగే నున్న సిఐ దుర్గా ప్రసాద్ 4 నెలల ముందు వెల్లంపల్లి శ్రీనివాసు పోస్టింగ్ వేయించాడు వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరూ వైసీపీ గూండాలు, వైసీపీ కార్పొరేటర్ల భర్తలు, వైసీపీ డివిజన్ పార్టీ అధ్యక్షులు, రౌడీ షీటర్లు పెట్టి ఎలా పడితే అలా ప్రజల మీద దాడులు చేస్తా ఉన్నా వీళ్ళిద్దరూ దృష్టికి తీసుకొచ్చినా ఎక్కడా కూడా పట్టించుకున్న పాపానికి పోవటం లేదు. నిన్న 63వ డివిజను కార్పొరేటర్ భర్త గణేష్ పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయలేదని, అతను చెప్పినట్టు వినలేదని ఒక సర్వేయర్ మీద 50 మందిని ఇంటికి తీసుకెళ్లి దాడి చేసి గాయపరిస్తే అతని మీద పోలీసులు మళ్ళా ఈ ఏసీపీ మళ్ళీ సిఐ ప్రభుత్వానికి జీ హుజూర్ అంటే సెక్షన్ నెంబర్ 354, 322, 324 కట్టారు. అంటే ఇదంతా కలిపి 500 రూపాయలు పైన వేస్తే అయిపోయే కేసు. ఒక ఎస్టీ, ఎస్సీ, ఎస్టీలకి అట్రాసిటీ యాక్ట్ ఉంది. దెబ్బలు తిన్న సర్వేయర్ మీద కూడా కేసు పెట్టి ఇంతగా పేపర్లో, పత్రికలో ఫోటోలు, వీడియోలు వచ్చినా ఇతని మీద కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కానీ సెక్షన్లు కానీ పెట్టకుండా అరగంటలో పోలీస్ స్టేషన్లో మళ్ళీ మర్యాదలు చేసి వాళ్ళని రాజమార్గంలో పంపించి ఈ సర్వేయర్ని బెదిరించారు. ఇవాళ ఎన్నికల ప్రధాన కమిషన్ కూడా మీనా గారికి మళ్ళా ఇవన్నీ సాక్ష్యాధారాలతో కంప్లైంట్ చేస్తున్నాం. గతంలో నీకు కంప్లైంట్ ఇచ్చాం, మీకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు చర్య తీసుకోలేదు, దానివల్ల ఇవాళ రెచ్చిపోతున్నారు. డీజీపీ గారి దృష్టికి కూడా వీళ్ళిద్దరి భాగోతాన్ని తీసుకెళ్తాము.